రెండోది రజనీ గారి
వస్తాను, రెండోది మళ్ళీ వెళ్దాం. ఒక్కసారి ఈ పాయింట్ మాట్లాడి మళ్ళీ దానికి రెండో పాయింట్కి కూడా వెళ్దాం. GVL గారు, GVL గారు, వాలంటీర్ వ్యవస్థ వైసీపీ నష్టపోవడానికి కారణం అనే దానికి మీ ఆలోచన, మీ విశ్లేషణ ఏమైనా ఉందా?
రైట్.
నమస్తే రజనీకాంత్ గారు, మీకు అప్పలరాజు గారికి, ప్రేక్షకులకి నమస్కారం. చూడండి, విశ్లేషణ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా వేరే వాళ్ళని, ఒక వ్యవస్థని తప్పుపట్టి తమ ప్రభుత్వంలో లోపాలు, తమ నడవడికలో ఏ లోపాలు లేవు అని అనుకుంటే అది ఖచ్చితంగా ఆత్మవంచన అవుతుంది. ఎందుకంటే ఏ ఒక్క కారణం చేత ఓటమి అన్నది జరగదు, అనేక కారణాలు ఉంటాయి. కానీ ఇందులో ప్రధాన కారణాల్లో ఈ వ్యవస్థ మాకు నష్టపరిచింది అన్నది కరెక్ట్ కాదు అన్నది నా ఆలోచన. ఒక ఎన్నికల విశ్లేషకుడిగా చెప్తున్నాను, ఒక పార్టీ బీజేపీ సభ్యుడిగా కాకుండా కూడా అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి వాలంటీర్ వ్యవస్థపై ప్రజా వ్యతిరేకత ఉందా అంటే పెద్దగా లేదని చెప్తాను. కానీ వైసీపీ నాయకుల్లో, కార్యకర్తల్లో వ్యతిరేకత ఉందా అంటే ఉంది, కొంతమేరకు ఉంది. ఎందుకంటే మమ్మల్ని సైడ్ లైన్ చేసి డైరెక్ట్ గా ప్రజల్లోకి వెళ్ళారు, పార్టీ ఆర్గనైజేషన్ ని పెద్దగా పరిగణలోకి తీసుకోలేదు అన్నది కార్యకర్తలకు, పార్టీ వారికి ఉన్నటువంటి ఒక కంప్లైంట్ లాగా నాకు అనిపించింది తప్పితే ప్రజల నుంచి వాలంటీర్ వ్యవస్థపై పెద్దగా వ్యతిరేకత కనిపించలేదు. సో కాబట్టి అది ప్రధాన కారణం అయి ఉంటది అని అనుకోవటానికి లేదు, సప్లిమెంటరీ రీజన్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే, కానీ వాలంటీర్ వ్యవస్థ అనేది నిజంగానే ఇప్పుడు ఫర్గెట్ అబౌట్ వైసీపీ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఒక ప్యారలల్ వ్యవస్థ నిర్మాణము, ప్యారలల్ వ్యవస్థ పనితీరు కరెక్ట్ అని అంటారా రాజకీయాల్లో?
అది రజనీకాంత్ గారు, అది మోరల్ క్వశ్చన్ లేదా అది మోర్ ఆఫ్ కాన్స్టిట్యూషనల్ క్వశ్చన్. అది వ్యవస్థ అసలు పెట్టడం సరే కాదా అన్నది ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆ స్థాయిలో మరి అన్ని లక్షల మందిని ఈ కార్యక్రమాల్లో నిమగ్నం చేసి మరి మిగతా ప్రభుత్వ వ్యవస్థని దాన్ని కొంతమేరకు నిర్వీర్యం చేసిందా, రాజకీయ వ్యవస్థని, పార్టీ స్ట్రక్చర్ని పక్కకు పెట్టింది స్పష్టంగా తెలుస్తోంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తే గ్రామాల్లో ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ కి, పంచాయతీస్ కి, పంచాయతీ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ కి పూర్తిగా దాదాపుగా అధికారాలు కనుమరుగయ్యాయి. సో కాబట్టి అనేక వ్యవస్థల్ని ఈ ప్రభుత్వం వైసీపీ 5 సంవత్సరాల్లో ప్రభుత్వం వారికి వ్యతిరేకమైన సందర్భంలో ఇది కూడా ఒక పంచాయతీరాజ్ వ్యవస్థ కూడా పూర్తిగా వ్యతిరేకమైంది. దానికి ఒక కారణం ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ మమ్మల్ని నిర్వీర్యం చేసి డైరెక్ట్ గా మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి నుండి వాలంటీర్ వరకు, ప్రజల వరకు డైరెక్ట్ హోమ్ కాంటాక్ట్ పెట్టేసుకొని మమ్మల్ని స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేశారు. ఒక ప్రధాన కారణం ఓటమికి అనేక వ్యవస్థల్ని వ్యతిరేకం చేసుకోవటం, అది ఖచ్చితంగా నా దృష్టిలో ప్రప్రథమ కారణం. అనేక వ్యవస్థల్ని వ్యతిరేకం చేసుకున్నారు. అందులో స్థానిక సంస్థల ప్రతినిధుల్ని కూడా వ్యతిరేకం చేసుకున్నారు.
ప్రజాప్రతినిధులు.
దానిలో వైసీపీ ప్రతినిధులు కూడా పెద్ద సంఖ్యలో ఉంటారు. ఎంపీ, పంచాయతీ అధ్యక్షులుగా, సర్పంచులుగా గెలిచిన వాళ్ళు, లోకల్ బాడీస్ లో గెలిచిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా చేతులు కట్టేసినట్టు వారికి ఏం పని లేకుండా, నిధులు లేకుండా పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఇంకా కొన్ని వ్యవస్థల్ని వ్యతిరేకం చేసుకోవటం జరిగింది. సో ఇది ప్రధాన కారణం ఓటమికి. అనేక వర్గాల్ని, అనేక వ్యవస్థల్ని మరి దాదాపుగా వారిలో కసి పెంచేలా వ్యతిరేకత ఏర్పరచుకోవటం. దానిలో ప్రభుత్వ ఉద్యోగులు ఒక వర్గం చెప్పచ్చు, పంచాయతీ సర్పంచ్, పంచాయతీరాజ్ వ్యవస్థ, లోకల్ బాడీస్ వ్యవస్థ ఒకటి చెప్పచ్చు, మరొకటి మీరు కొన్ని సామాజిక వర్గాలు చెప్పచ్చు. సామాజిక వర్గాల్ని చాలా మరి టార్గెట్ చేయటం ద్వారా, ఫర్ ఎగ్జాంపుల్ కమ్మ సామాజిక వర్గం చాలా అందులో కూడా ఖచ్చితంగా 100% ఏ రెడ్డి సామాజిక వర్గం వైసీపీతో ఉండదు, కమ్మ సామాజిక వర్గం టీడీపీతో ఉండదు. గతంలో చూస్తే మీరు కనీసం 30-40% ఈ పార్టీ నుంచి ఈ అటువైపు క్రాస్ ఓటింగ్ ఉండేది. అటువంటిది కమ్మ సామాజిక వర్గాన్ని ఖచ్చితంగా టార్గెట్ చేశారన్నది అందరూ గమనించినటువంటి విషయం. అలాగే కాపు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయటం చాలా మరి ఒక రకమైనటువంటి కసి పెంచేటువంటి కార్యక్రమం. సో నాకు తెలిసి ఒకటి అహంకారపూరిత ధోరణితో మరి ఈ రకంగా మాట్లాడితే వారి నోర్లు కట్టేయచ్చనో, లేదా వారిని పూర్తిగా దెబ్బతీసి మనమే ఆధిపత్యం మరి కొనసాగించవచ్చు అన్న ఆలోచన, రాజకీయ ఆలోచన వారు చేసి ఉండొచ్చు. కానీ సివియర్ బ్యాక్లాష్ సామాజిక వర్గాల్లో కానివ్వండి, ఈ వర్గాల్లో రావటానికి ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం, పార్టీ అవలంబించినటువంటి ధోరణి ప్రప్రథమ కారణమని నేను నమ్ముతాను.
రైట్.